పదే పదే సీరియస్ గా
నువ్వు మూసుకొని మధ్యలో ఎవరు అసలు మాట్లాడేకి?
చేస్తున్నా కదా, కన్విన్స్ చేస్తున్నా కదా.
కన్విన్స్ చేస్తున్నాడు ఆ పిల్లని.
కన్విన్స్ చేస్తున్నా. ఎటు పోతావు? ఎటు పోతావు?
కొడుతున్నావు?
అరే లే లే, ఏమైంది లే? అరే లేవే, అరే ఏమైంది బావా?
చేసిన పనులకి ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు కదా ఇద్దరు, మంచిగా ఉంది కదా.
అరే వాటర్ బాటిల్ పట్టుకురా. అరే తీసుకురా పోవే. అరే నైట్ పూట పిల్లకేమన్నా అయితే ఎట్లా? ఆమెకేమన్నా అయితే ఎట్లా?
సో ఈ వీడియో తీయడానికి కారణం ఏంటి అంటే రితిక్ అయితే ఏదో ఫోటో వచ్చిందంట మా అన్నది అండ్ ఈ ఫ్రెండ్ సనాది. సో ఏం జరుగుతుందైతే నాకు అయితే అసలు ఏం అర్థం అవ్వట్లేదు. వీడు వచ్చిన ఆమె ఫైర్ అయిపోతున్నాడు, ఏం తెలిసి తెలియకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు రితిక్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు చెప్తున్నా, తెలుసుకొని మాట్లాడు ఏదైనా సరే. బట్ వాళ్ళిద్దరి మధ్య ఏముందో నాకు కూడా ఏం తెలియదు.
ఇద్దరి మధ్యలో
మా అన్న మధ్య మీ ఫ్రెండ్ మధ్యలో. సో ఏంటి అంటే నేనైతే తప్పుగా అయితే అనుకున్నా, పిల్లకి ఏదో అవసరం ఉంటేనే తీసుకెళ్ళొచ్చు, లైక్ ఏమైనా పర్పస్ మీద తీసుకెళ్ళొచ్చు. వీడేమో వచ్చి నా మీద ఫైర్ అయిపోయి గరం గరం అయిపోతున్నాడు, నా మీద ఎందుకు అయిపోతున్నాడు నాకు ఇప్పటికీ అర్థమైతే లేదు. అండ్ ఫోటో ఏంటో చూపించు ఒకసారి. ఫోటో అసలు ఏమొచ్చిందో ఏంటో నాకు కూడా ఇప్పుడు వచ్చి చూపించాలి.
చూడండి సనా ఇంకా మా బొమ్మడిది ఇలా పనులు ఇట్లా ఉన్నాయి. ఆ పిల్ల ఆఫీస్లో ఉంటే ఆఫీస్ దగ్గర తీసుకొని పోయిండు. ఎందుకు తీసుకుపోయిండు అసలు చెప్తే నమ్మవు కదా.
సరే ముందు మీ ఫ్రెండ్ చక్కగా పెట్టుకుంటే మా అన్న చక్కగా ఉంటాడు. ఇంట్లో మంచిగానే ఉన్నాడు కదా, ఈ పిల్ల చక్క ఎందుకు ఇలా తయారయ్యాడు చెప్పు.
ఏమో నాకు తెలియదు, మీ అన్నకి తెలియాలి.
సుమ్మి ఉండేది ఆఫీస్ లో, సుమ్మిని ఎప్పుడైనా తీసుకెళ్ళిండా? లేదు. బట్ ఈ పిల్లని ఎందుకు తీసుకెళ్ళిండు? అది కూడా క్వశ్చన్ మార్క్ ఉండాలి కదా నీకు. ఎవరు తప్పు ఏంటో తెలియకుండా నా మీద అడ్డం కరెక్టే కాదు అసలు. రితిక్ వచ్చి నా మీద ఫైర్ అయిపోయి ఏదేదో మాట్లాడుతున్నాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటో ఏంటి మ్యాటర్ అని తెలుసుకున్న తర్వాత ఏమైనా వాడి సైడ్ ఏం తప్పు లేకపోయింది అనుకో, అప్పుడు వీడికి చెప్తాను నేను. ఆ పిల్ల సైడ్ తప్పు ఉంటే పక్క పంపించేస్తా ఆ పిల్లనైతే ఇంటికి, ఇదే ఫిక్స్.
మీ అన్నను కూడా పంపించేద్దాం.
మా అన్న సైడ్ తప్పు లేకపోతే ఎలా పంపిస్తావు?
అన్ని ఆ పిల్లనే తప్పు చేసిందంటవా? మీ అన్న తీసుకోతేనే కదా పోయింది ఆ పిల్ల. ఇప్పుడు వీళ్ళేమో షాప్కి పోయినా అని అంటారు.
అదే.
ఒకసారి ఇదంతా ఎందుకు, వీళ్ళన్న కాల్ చేసి ఏడున్నామని ఒకసారి అడుగుదాం. ఫోన్ చేయి ఒకసారి.
సో ఇప్పుడైతే మా అన్నకైతే కాల్ చేస్తున్నాం, అసలు ఏంటో ఏమో తెలుసుకుందాం. వీడైతే నా మీద చాలా ఫైర్ అవుతున్నాడు, దాని గురించి
ఈ మధ్య ఫోటో చూపించినాక కూడా నమ్ముతలేదు.
సో చూపించండి, ఓకే ఫైన్, బట్ ఎవరు తీసుకెళ్ళారు ఏంటో తెలియదు కదా.
హలో
హలో, బావగారు చెప్పండి.
ఏడా
బయట ఉన్నా బావా.
ఎందుకు ఏడికి పోయినావు ఇంత రాత్రి?
చిన్న పని ఉంటే వచ్చిన ఫ్రెండ్ తో, ఫ్రెండ్ గాడు బయట కలుస్తా అంటే వచ్చిన మనతోటి.
అవునా?
ఎందుకు ఏమైంది?
ఎందుకు మాట్లాడుతా అంట చూడు.
ఇంకొక.
హలో.
చెప్పే.
ఏడున్నావు?
బయట ఉన్నా. ఎందుకు?
అదే బయట ఏడున్నావు?
పని మీద ఉన్నా బయట, చెప్పు ఏమైంది?
సరే సరే ఇగో ఏం లేదు, నార్మల్గా ఏడున్నావు అని చెప్పి చేసా.
సరే, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, సరేనా? మీరు పడుకోరు తినేసి, సరేనా?
సరే సరే.
సరే.
సో చూసారు కదా, బయట ఉన్నామని సోది చెప్తున్నాడు, కానీ బయట అయితే మా అన్న లేడు.
చూద్దాం, లొకేషన్ కూడా పంపించారు మా ఫ్రెండ్ గాడు ఆడనే ఉన్నాడు, ఫోటో తీసి కూడా పంపించిండు.
ఇప్పుడు చూద్దాం, లొకేషన్ కూడా ఉంది మా దగ్గర,
సో చూద్దాం ఆడికి పోయి.
తెలుసుకుందాం. చలో లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఏడ చూసినా ఏడ లేరు అసలు.
ఈడైతే లేరు, కనిపిస్తలేరు.
ఏంటో ఏంటో నాటకాలు ఏం అర్థమైతలేదు.
ఇది ఏడున్నారా వీళ్ళు? జూమ్ చేయి, ఐస్ క్రీమ్ కాడ ఉన్నారు,
అయ్యా
దొరికిర్రు.
ఈరోజు పని అయింది వీళ్ళిద్దరిది.
Wow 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 wow,
Wow, what a wonderful,
ఏంది ఏంది ఏడున్నావు నువ్వు? ఏడున్నావు?
wow, what a good job.
video తీస్తున్నావే నువ్వు, Video ఆపు. అరే వీడియో ఆపు, ఫస్ట్ వీడియో ఆపు, వీడియో ఆపు.
ఏయ్ క్యామ్ మీదకి రాకు.
ఎందుకు వచ్చింది ఇది?
Wow super.
wow wow, నీకు తెలిసి
ఏంటి Rithik, నాకు అయితే ఏం అర్థమైతలేదు
ఏం చేస్తుర్రు అసలు? ఏంది?
అసలు, దేనికొచ్చి ఏం చేస్తున్నారు మీ ఇద్దరు? ఈడేమో నేను ఉంటానని చెప్పి ఇక్కడ కథలు పడుతున్నాను, నన్నేమో
అక్క ఉన్నదే చెప్పా కదా అక్క,
ఏం చెప్పినావు సనా? ఏం చెప్పినావు
ఆగు సరే,
తనంటే నాకు ఇష్టం అని చెప్పా కదా.
ఈడేమో నాకు ఎంత ఇది కొట్టి తీసుకెళ్ళి అది ఇది అని చేసిండు, మళ్ళీ ఏమో ఇంట్లో వాళ్ళని ఒప్పించి ఎంత సాక్రిఫైస్ చేసినప్పుడు నువ్వేం చేస్తున్నావు?
నువ్వు చెప్పకుండా చేసినావు. సరే నేను చెప్పకుండా చేసినావు,
ఇప్పుడు ఇజ్జత్ పోవట్లేదా ఇంట్లో వాళ్ళది?
ఏం పోయింది?
తన మీదకి ఎందుకు వెళ్తున్నావు అక్క?
అమ్మ నన్ను అన్నావు కదా ఇజ్జత్ పోతుంది అని.
సనా నువ్వు ఆగు, మాట్లాడుతున్నావు కదా, వాళ్ళిద్దరు మాట్లాడుతారు కదా,
ఏ నువ్వు మధ్యలో నువ్వెవరు అసలు మాట్లాడనీకి?
అరవకండి, చిన్నగా
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు
అసలు నువ్వెవరితో నువ్వు
మాట్లాడుకుందాం కదా.
మధ్యలో?
మాట్లాడే మధ్యలో?
ఎందుకు అరుస్తుర్రు మీరు? ఎందుకు అరుస్తుర్రు? చిన్నగా మాట్లాడుకుందాం కదా.
అరుస్తునే కాదు, మీరు చేసే పనులకి అరవడం మాకు కొట్టాలి.
నీకు ఈ మ్యాటర్ అనవసరం సన్న చెప్తున్నా. నిన్న కాక మొన్న వచ్చి నీ పిల్లని పట్టుకున్నావు, అందరూ చెప్ప ఆఫీస్కి ఏ అమ్మాయిలు వద్దు అని.
నేనేం పట్టుకోలేదే.
మన వీడియో కోసం మనం పిలిపిస్తే ఇవాళ 2 రోజుల లవ్ కొట్టుకొచ్చింది మీ అన్న మీద.
సరేలే, ఇదంతా వద్దు, నేను వెళ్ళిపోతా విజయవాడకి.
ఈమెకేమో వెళ్ళిపో అన్నాడు, మాకు వద్దే వద్దు ఇట్లా.
వెళ్ళిపో వెళ్ళిపోమని చెప్తున్నా.
ఏ ఏ
ఏ వెళ్ళిపో వెళ్ళిపో. ఏ నువ్వెవరి కోసం వచ్చి ఎవరు వెంట పడుతున్నావు?
ఎవరికి పోతే ఎవరికి చెప్పు.
అరే మీకు ఏందమ్మా ఎండ
మాట్లాడు మీ అన్నతో మాట్లాడు, తీసుకొని వస్తాం.
ఏ ఆడ పోతున్నాడేంటి?
సింగిల్ ఒక్కదాన్ని పంపిస్తారా మీరు?
సనా ఆగు ఇక్కడ.
నేను పోతా విజయవాడ.
అరే తీసుకురాపోవే. అరే నైట్ పూట పిల్లకేమన్నా అయితే ఎట్లా? ఆమెకేమన్నా అయితే ఎట్లా? ఏం తిక్క పట్టిందా? ఎటు పోతావు నైట్?
ఇదంతా నాకు అవసరం లేదు, నేను పోతా అంటున్నా కదా.
తీసుకొచ్చింది నేను, వాళ్ళని కన్విన్స్ చేస్తున్నా కదా, కన్విన్స్
ఎందుకు అరుస్తున్నారు నా మీద?
వీడేంటి
అవసరం లేదు, నేను పోతా.
చేస్తున్నా కదా, కన్విన్స్
ఇంత కన్విన్స్ చేస్తున్నాడు ఆ పిల్లని?
అవసరం లేదు, నేను విజయవాడకి పోతా.
చేస్తున్నా. ఎటు పోతావు? ఎటు పోతావు?
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు?
తీసుకొచ్చి నేను మళ్ళా
చేయలేబడ్డాకు, చేయలేబడ్డద్దు,
చెయ్యింది
తీసుకొచ్చి నేను మరి
అట్లా చేయలేబడ్డద్దు.
లేపుతున్నావు, నీకు ఏం రైట్స్ ఉన్నాయి?
నేను
ఏంది Indu
నీకు ఏం రైట్స్ ఉన్నాయి?
మాట్లాడుతున్నా ఆమె కోసం నేను మాట్లాడుతున్నా కదా. ఇప్పుడు నైట్ పోతే ఎవరి మీద అవుతుంది?
నువ్వు నాకెందుకు కొడుతున్నావు?
నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఇలా 2 days లో కూడా కొట్టుకోవడం కూడా ఏందో నాకు పిచ్చి లేస్తుంది తెలుసా.
ఎందుకు కొడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు? తీసుకొచ్చి నేను మరి నా మీద
మీ అన్న చేసే
ఇప్పుడు
అవుతుంది.
పనులు ఇట్లా ఉన్నాయి.
వచ్చి నువ్వు ఏ రోజైనా కొట్టినావారా?
అయ్యా ఈమె ఏంది మే, నీకోసం కూడా నైట్ ఎటు పోతాం మళ్ళా, ఎటు పోతాం మరి నైట్?
ఏ చేయలేబడతావా నిజంగా? ఏంది మొగడు అనుకుంటున్నావా?
నేను పోతా అన్నా కదా.
తీసుకొచ్చి నేను మరి నీకోసమే వచ్చి మా చెల్లెతో మాటలు పడ్డా కదా ఇప్పుడు నేను నీకోసమే అంత చేస్తున్నా.
అంటే నాకు ఈ కథలు ఏం అర్థమైతలేదు.
నువ్వు ఇప్పుడు పోతే ఎవరి మీద అవుతుంది? నా మీద అవుతుందా, ఎవరి మీద అవుతుంది మరి?
పడాలి, మాకు కూడా తెలియాలి.
అరే నువ్వు తీసుకొచ్చావు రితిక్, ఏమైనా నిన్నంటారు వాళ్ళ పేరెంట్స్.
కొట్టినా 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 పోతా పోతా అంటారు, ఎటు పోతావు?
అది మర్చిపోక ఎప్పుడు
కాదే ఒకటే ముచ్చట, ఒకటే ముచ్చట. ఆమె తీసుకొచ్చింది వచ్చిన, ఆమెకి ఏముందో మీరు అడుగుర్రి అంతే. అంత మించి వేరే ముచ్చట అయితే ఏం లేదు.
ఆమె లవ్ చేస్తుంది అంటుంది.
ఆ చేస్తుందంటే మరి నేనేం చేయాలి?
మంత్రాల పకీరు చెప్పే మాయ మంత్రం కథ కాదే.
నీకు ఇష్టం లేదా చెప్పు, ఇప్పటికిప్పుడు వెళ్ళిపోతా.
పేరెంట్స్ ఎవరిని అడుగుతారు?
ఇష్టం లేదు, నువ్వు ఉర్రకు, చిన్నగా చెప్పు, చిన్నగా మాట్లాడు. వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ముందే మాట్లాడదాం కదా. ఇప్పుడు మా పేరెంట్స్ అయితే లేరు కదా, వాళ్ళిద్దరే ఉన్నారు కదా. నాకైతే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ హైదరాబాద్ లో వాళ్ళతో మాట్లాడినాక ఏదో ఒకటి కన్విన్స్ చేయడం. నువ్వు ఎటు పోయేది లేదు, నువ్వు తాకిందా?
నువ్వెందుకు ఆమెను ముట్టుకున్నావు?
ఏ వైపు పోనీవే నన్ను కాస్తైనా ఏకంగా.
సారీ సారీ, అరే ప్లీజ్ ఏమి దండం పెడతానే.
ప్రేమలకి నీ ప్రేమకు
అరే
వీళ్ళు ఆల్రెడీ మొత్తము ఎప్పుడో లవ్
ఒక దండం అమ్మా.
ఏం లేదు బాబా, అట్లాంటి
చేసుకుంటారు అనుకుంటా.
వాళ్ళ దగ్గర ఇప్పుడు ఏదో నడుపుతున్నారు నాటకాలు ఇద్దరు.
ఏం లేవు, లేదు అట్లాంటి ఏం లేవు. నువ్వు ఇంకోసారి పోతా పోతా అన్నావు అనుకో, ఏం లేదు. అచ్చు తేడు ఉంటే వాడు ఉండాలి అంతే.
మనకన్నా పొడిచే మొనగాడే లేడమ్మో, ప్రతి కంట కొలిచే.
అర్థమైందా?
నువ్వెవరో చెప్పడానికి ఆ మాట?
నేనెవరా? నేనా?
నా పర్మిషన్ లేకుండా ఆమె ఉంటా?
పర్మిషన్ ఏందే? మీ ఇద్దరిని ఒక దగ్గర పెట్టి నేను మీతోనే ఉంటున్నా.
నీకేమైనా అయితే వాళ్ళ పేరెంట్స్ నిన్నే అడుగుతారు.
సరే ఇప్పుడు ఏమంటారు చెప్పు, మీరు పోవాలా?
అనా
సరే ఇప్పుడు ఆమె వద్దా మన దాంట్లో? ఆమె ఉండొద్దా?
అసలు ఏంది నాకు మీ ఇష్టం అని చెప్తే నేను మాట్లాడిపోయాను.
ఆగు,
ఇట్లా బయటకు వచ్చి పబ్లిక్ లో ఇజ్జత్ ఎందుకు చెప్పినావా?
చెప్పా కదా ఐస్ క్రీమ్ తినడానికి వచ్చాం అంతే.
ఒక మాట చెప్పినావా?
ఇంత దూరం ఈ టైంలోనా?
సరే ఒక మాట చెప్పినావా?
సరే ఆఫీస్ లో ఎవరు లేరంట, మరి నేనేమైపోయాను ఆఫీస్ లో?
చెప్పినావా? ఆగరా ఒక ఆగు, చెప్పే షాప్కి పోయినా అని చెప్పింది నాతో. చెప్పినావా? నాకు చెప్పినావా?
ఈయనేమో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిండు.
ఫోన్ ఇది కలవట్లే, ఫోన్ చేస్తుంది.
మరి నేను
నీకు అచ్యుత్ అంటే ఇష్టం, మరి నాకు ఒక మాట చెప్తే నేను మాట్లాడిపిస్తానా లేదా? ఇట్లా బయటికి వచ్చి పబ్లిక్ లో ఇజ్జత్
అవును ఐస్ క్రీమ్ తినడానికి వచ్చాం మేము, తప్పుకేం రాలేదు కదా.
ఈ టైంలో నీకు ఐస్ క్రీమ్ ఏంటి?
ఐస్ క్రీమ్ తినా ఇంకా నాకు చెప్పినావా? ఆఫీస్లోకి వెళ్ళి బయటికి ఎందుకు ఆమె లేదా ఆఫీస్లో ఆమె లేదా?
ఫోన్ చేద్దామంటే ఫోన్ కలవట్లేదు, నేనేం చేయాలి?
ఆమెకు ఏమని చెప్పినా పక్కన షాప్ పోయి వస్తా థమ్స్అప్ అని చెప్పినావు అంట.
థమ్స్ అప్ అని చెప్పింది.
ఇట్లా అబద్ధాలు ఎందుకు చెప్పడం చెప్పు? నాకు ఒక మాట చెప్తే సరే నీకు ఆయన ఇష్టం కదా నేను
రోడ్ మీదకి ఎందుకు
ఇజ్జత్ తీసేస్తున్నారంటే ముందు మీరు మా ఇజ్జత్ తీస్తారు.
మాట్లాడిపిస్తా, అర్థం కదా?
పబ్లిక్ లో మాకు కూడా ఫోటో వచ్చింది.
ఏమి ఇచ్చే తీసినా నేను? ఏం చేసినా?
జనాలందరూ అలాగే చూస్తున్నారు అక్క.
ఏం చూస్తున్నారు?
వాళ్ళు మీరు చేసే పనులకి చూస్తారు.
మరి మాకు ఫోటో కూడా వచ్చింది, మీ ఇద్దరు ఉన్నట్టు ఈడ.
సరే ఇప్పుడు ఏదో చెప్పు నీకో.
అవును మా ఇజ్జత్ పోలేదా?
సరే
ఇజ్జత పోతుందా?
నీకు ఇష్టమైతేనే మాట్లాడిపిస్తా.
తీసుకొచ్చిన అందుకు
ఇగో రేపు వాళ్ళ ఇంట్లో చెప్పేసా, వాళ్ళ మమ్మీకి చెప్తా నాకు సంబంధం లేదని చెప్పేసా. ఇక మీరు ఏమన్నా చేసుకోరి, నాకు సంబంధం లేదు సరేనా?
నేను ఆమె ఆమెను ఉంటా, నేను ఆమెతోటే వీడియోలు చేసుకుంటా, ఆమె ఉండాలి, ఆమెతోటే నేను వీడియోలు చేసుకుంటా అంతే.
అందరు పడుకుంటారు, మీరే తిరుగుతారు అనుకుంటున్నారా రోడ్డు పైన?
మీకు నేను ఎట్లా పర్మిషన్ ఇచ్చినో నాకు కూడా మీరు అట్లనే పర్మిషన్ ఇవ్వండి, నేను చేసుకుంటా.
మళ్ళీ ఇవన్నీ మీ ఇద్దరు ఒక అండర్స్టాండింగ్.
మేము ఇయ్యము, మేము ఇయ్యము. వాళ్ళ పేరెంట్స్ మాట్లాడితే వాళ్ళ పేరెంట్స్ ఓకే అంటే అప్పుడు ఇస్తాం.
ఎందుకు ఇవ్వరు?
అప్పుడు వరకు మీ ఇద్దరు ఏం చేసుకున్నారు సంబంధం లేదు.
వీళ్ళు ఆల్రెడీ ముందే మాట్లాడేసుకోరు, మన ఇద్దరం వీడియోలు చేసుకుందాం, లవ్ చేసుకుందాం, ఇవన్నీ కూడా
అంటే ఓకే, మన అమ్మ నాన్న ఒప్పుకుంటే మీరు చేస్తున్నారు కదా, వీళ్ళ అమ్మ నాన్న ఒప్పుకుంటే మేమిద్దరం చేయాలి అంతే.
అవును అంతే.
అదే కదా క్లారిటీ.
అంతే. మళ్ళా
సరే ఒప్పిస్తుంది ఆమె, ఒప్పించేంత నీకు ఉంది కదా, ఒప్పిస్తావు కదా.
నేను మాట్లాడతాను.
ఆమె ఒప్పించిందండి.
కానీ నువ్వు పదే పదే ఎవరు
రితిక్ మాట్లాడతాడు రేపు,
మాట్లాడండి, కాదనట్లేదు, మాట్లాడండి.
రితిక్ మాట్లాడతాడు రేపు వాళ్ళ మమ్మీతో.
ఏం మాట్లాడండి సార్, నా ఏం నువ్వు నాకు ఒక
ఏం
అసలు
మాట చెప్తే
తప్పేం చెయ్యట్లే కదా,
నువ్వు
నేనే దగ్గర ఉండి మాట్లాడిపిస్తా.
నేను తప్పు చేస్తే అప్పుడు చెప్పొచ్చు.
ముందు టీంలోకి వచ్చేటప్పుడు ఎంత ఇదిగా మాట్లాడింది నాతో రితిక్ తీసుకురాగానే, కానీ ఇలా వీడియోస్ తీసి చేసుకుంటాను, నేను ఏం చెయ్యను, మంచిగా ఉంటాను. ఇదేనా మంచిగా ఉండడం? ఇదేనా చెప్పు.
చెల్లె పదే పదే ఆమె సీరియస్గా ఆకే.
ఏ నువ్వు మూసుకొని నువ్వు మధ్యలో ఎవరు అసలు మాట్లాడేకి?
అక్క ఇద్దరు అక్క తన మీదకి ఎందుకు
నీకు రైట్స్ పోయే.
సనా ఎక్కువ మాట్లాడకు,
అరుస్తున్నావు అక్క? స్లోగా మాట్లాడక్క.
ఏయ్ మా ఫ్యామిలీ మధ్యలో నువ్వు రాకు, అర్థమవుతుందా?
అర్థమవుతుందా? రేపు లగేజ్ తీసుకొని ఇంటికి వెళ్ళిపో. ఏ వద్దే, ఇట్లుంటే మనకు వద్దే వద్దు, ఆమె వెళ్ళిపోని
సరే బాబా మీరు
నీకు ముందే చెప్పా.
నీ మీదనే ఆడుతుంది.
వెళ్ళిపోండి.
రితిక్ నువ్వు కూడా ఇలా
సరే
ఏ
చేస్తే ఎలా
నీకు
ఆపు ఆపు,
రితిక్?
సరే సరే ఒక్క నిమిషం మీరు వెళ్ళిపోండి, సంబంధం లేదా, మీ ఇంటికి రాను, రూమ్కి రాను, ఆమెను తీసుకొని మీరు వెళ్ళిపోండి. సరే పోండి.
పోని పోని వద్దు. చెప్పినప్పుడు వినకపోతే వదిలేసాను.
ఏ పోనీ,
అలా వెనకాల వాడి వాళ్ళతో మాట్లాడి ఇవన్నీ వద్దు, అవసరమే లేదు నీకు, సరేనా? పోనీ వాళ్ళు ఏమైనా చేసుకొని నాడు.
ఇంత అయితే నేను అస్సలకి ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అసలు కనీసం నువ్వన్నా చెప్తే అయిపోతుండే కదా, అది చూసినా అయిపోవాలి, ఎంత అయిపోయింది.
ఇంత జరిగిద్దని నాకు కూడా తెలియదు కదా.
కనీసం ఒక్క ముచ్చట నాకు వాళ్ళు నిజం అనుకుంటే వాళ్ళతో నేను మాట్లాడి, నువ్వు ఫస్ట్ నాకు రూమ్ కాడ ఉన్నప్పుడే నేను లవ్ చేస్తున్నా అట్లా ఇట్లా అంటే సరే నాకు ఇష్టమో లేదో నేను అక్కడనే నేను కన్విన్స్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈడికి వచ్చినా వాళ్ళు ఎంత సీన్ చేస్తున్నారో చూసినావా? ఇప్పుడు మా చెల్లకు దానికి ఏమైంది దానికి అర్థమవుతుంది, దాని హెల్త్ అట్లున్నది. ఇప్పుడు దగ్గర పోతా నన్ను పరవయ్య చూసినాడు చూస్తాను అది ఇప్పుడు నన్ను.
అరే ఇక్కడ రారే రేయ్. చూడు, నువ్వు చేసిన పనులకి ఎట్లున్నది?
అరే ఏందే ఇది మొత్తం నాకు అర్థం కాదు. అరే ఏమైతుంది?
నువ్వు చేసిన పనులకి కొంచెం మన తెలివి ఉండాలి నీకు.
అరే ఏమైంది బావ? అరే హాస్పిటల్ పోదాం, అరే బైక్ తీసుకురా పోనీ, బైక్ తీసుకొస్తాను. అరే లే లే ఏమైంది లే, అరే లేవే, అరే ఏమైంది బావా? వాటర్ వాటర్, అరే వాటర్ బాటిల్ పట్టుకురా పోవాలా, వాటర్ బాటిల్ పట్టుకురా, వాటర్ పట్టుకురా.
నువ్వు చేసిన పనులకి సనా మంచిగా ఉందా ఇప్పుడు? ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు కదా ఇద్దరు, ఇప్పుడు మంచిగా ఉంది కదా.
ఏంది? అరే ఫస్ట్ ఆయన హెల్త్ చూడు బావా, ఏం కాదు తర్వాత మాట్లాడదాం. అరే ఏమైంది? అరే దండం పెడతారే ఏమైంది చెప్పు. ఏమన్నా అయితే మమ్మీ డాడీకి నేను సమాధానం చెప్పుకోవాలి అక్కడ, నేనేం చేయలేదు.
నువ్వు చేసే పని అసలు కొంచెం మన తెలివి ఉందా నీకు?
అరే ప్లీజ్ బావా, నన్ను ఇప్పటికే నాకు బాధ అనిపిస్తుంది, మళ్ళీ ఇంకా బాధ పెట్ట కాదు.
వదిలేసే పోనీ.
ఏమైంది? వాటర్ బా లేదు, ఫస్ట్ హాస్పిటల్ కన్నా పోదాంలే.
వాటర్ అయిపోయినాయి.
నువ్వు నిజంగా పిచ్చి లేస్తుంది మీ చేసే పనులకి ఇవన్నీ.
ఏంది అంతా నాకు ఎందుకు అంతా పెంట? ఇప్పుడు నీ వల్ల చూసినా ఇప్పుడు దానికి అట్లా అయింది, నాకు ఏం అర్థమవుతుంది, నా లైఫ్ అర్థమవుతలేదు, ఏం అర్థమవుతుంది. ఛీ. నేను వస్తా, నేను వస్తా ఫోన్.
చాలా
అరే
వదిలేసి ఆమె కన్ను తిరుగుతున్నాయి అంట, చక్కెర వచ్చి కింద పడ్డది. మీ నువ్వు చేసే పనులకి మీ కథలకి
ఏందే నాకు ఇదంతా పెంట నీ వల్ల?
నా మీద ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
సరిపోయింది.
అసలు ఏంది దానికి అట్లా అయింది? ఇప్పుడు నన్ను దగ్గర కూడా రాణిస్తలేదు అది.
నీకు ఇష్టమా కాదా ఒక్క మాట చెప్పు నాకు.
దానికి నాకు నీ స్వార్థం కూడా చూసుకోకు.
ఈ ముచ్చట నాకు ఫ్లాట్లు ఉన్నప్పుడు చెప్పినావు నువ్వు. ఫ్లాట్లు ఉన్నప్పుడు చెప్తే అంతా బయటికి రాకపోతున్నా, నేను మా చెల్లెతో నేను మాట్లాడుతాను కదా.
ఎందుకు అరుస్తున్నావు? స్లోగా మాట్లాడు, స్లోగా మాట్లాడు. నేను ఎలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? జనాలు చూడ ఎలా చూస్తున్నారు.
జనాల ముచ్చట కాదు, నువ్వు ఇంట్లో ఫ్లాట్లు ఉన్నప్పుడు చెప్తే అయిపోవు కదా. ఇంత సీన్ వరకు రాకపో, నీకు దెబ్బలు పడకపో, దానికి అట్లా కాకపోతుండే కదా. ఇంత పెద్ద షేమ్ ఏంది ఇప్పుడు మా ఇంట్లో వెళ్తే? ఇప్పటికి వాళ్ళ మ్యాటర్ వల్లనే ఇప్పటికే మా ఫ్యామిలీలో కొంచెం డిస్కషన్ జరుగుతున్నాయి. ఎప్పటికైనా వీడియోస్ కోసం అంటే నేను కన్విన్స్ చేసి మాట్లాడుకుంటే అట్లా చేస్తున్నా.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు ఒక మాట అయితే.
అట్లాంటి ఇప్పుడు మన మ్యాటర్ తెలిసిన అనుకో, మా డాడీ సిచ్యువేషన్ అసలుకే బాగాలేదు, గలీజ్ అయిపోతుంది, పెంట పెంట అయిపోతుంది తెలుసా. సరే ఎట్లయితే అట్లా అవుతుంది. నేను ఒకటే ముచ్చట చెప్తున్నా, నువ్వు ఏం కన్విన్స్ చేసుకున్నా నాతోనైతే ఏం కాదు. మా చెల్లొద్దంటే మాత్రం అది ఒకవేళ వద్దు లవ్ చేయకంటే మాత్రం నేను చేయలేను. అంతకుమించి అయితే నేను ఏం చేయలేను. అది కన్విన్స్ అయితే మాత్రం నేను చేస్తా, అది వద్దంటే మాత్రం నేను చేయలేను. నువ్వు ఏమన్నా అనుకో. సరే ఇంటికైతే పోదాం పా, దాని సిచ్యువేషన్ ఎట్లుందో రా.